వరుస విజయాలతో దూసుకెళ్తున్న Nagarjuna కి Om Namo Venkatesaya రూపంలో చేదు అనుభవం ఎదురైంది. పెట్టిన పెట్టుబడికి వసూలు చేసిన కలెక్షన్కి అంతరం చాలా ఎక్కువ ఉండడంతో నిర్మాతలకి పంపిణీదారులకి కోలుకోలేని దెబ్బ తగిలింది. ఇక నుండి చేసే సినిమాలు చాలా జాగ్రత్తగా చేయాలని Nagarjuna నిర్ణయించుకున్నాడట. ప్రస్తుతం Omkar దర్శకత్వంలో ఒక హర్రర్ సినిమాని Raju Gari Gadhi 2 చేస్తున్న Nagarjuna ఒక ప్రధాన పాత్ర కోసం తనకు కాబోయే కోడలు Samantha ని తీసుకున్నాడు. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రాన్ని ఈ వేసవిలోనే విడుదల చేసేలా సన్నాహాలు సిద్ధం చేస్తున్నారు. అసలు విషయానికి వస్తే Nagarjuna కి ఏదో విషయం నచ్చక సెట్లో రచ్చరచ్చ చేశాడట. డైరెక్టర్ ఓంకార్నైతే అందరూ చూస్తుండగానే తిట్టేశాడట. తన కోపం మొత్తం పోయే వరకు ఊగిపోయాడట. చివరికి తనని తాను సమాధానపరచుకొని ఇంకొకసారి తప్పులు జరగకుండా చూసుకోవాలి అని చెప్పాడట. చూస్తుంటే Nagarjuna కి బ్యాడ్ టైం నడుస్తున్నట్టుగా ఉంది. ఈ మధ్య అన్నీ చెడు వార్తలే, పర్సనల్గా ప్రొఫెషనల్గా.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.